ఇండియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరిగిన రెండో ఓడిఐ మ్యాచ్లో హైయెస్ట్ స్కోరర్గా రోహిత్ శర్మ సంచలనమైన ఇన్నింగ్స్ ఆడాడు. తొంభై బంతుల్లోనే నూట పంతొమ్మిది పరుగులతో సత్తా చాటాడు. మొత్తం ఏడు సిక్సర్లు, పన్నెండు ఫోర్లతో ప్రత్యర్థి ఇంగ్లాండ్ టీం బౌలర్ల మీద విరుచుకుపడ్డాడు. నిజానికి ఈ సిరీస్ మొదటి ఓడిఐ మ్యాచ్లో రోహిత్ శర్మ చేసిన పరుగులు కేవలం ఐదు పరుగులు మాత్రమే. అయితే ఈ ఐదు పరుగుల మీద ఇంగ్లాండ్ మాజీ ప్లేయర్లు చాలామంది స్పందిస్తూ రోహిత్ శర్మ పని అయిపోయిందని కామెంట్ చేశారు. ఇంకా మాట్లాడుతూ రోహిత్ శర్మ తన రికార్డులని మర్చిపోయి ఆడుతున్నాడని, తను పూర్తిగా తన రికార్డుల మీద ఆధారపడే ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నాడని, తన రికార్డులను చూసి కేవలం బీసీసీఐ తనకి టీమిండియాలో స్థానం కలగజేస్తుందని వ్యాఖ్యానం చేశారు. అయితే నిజానికి రోహిత్ శర్మ గత కొద్ది నెలలుగా ఫామ్ లేక ఇబ్బంది పడుతున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత తన ఫామ్ కోల్పోయి ప్రతి సిరీస్లో కూడా వైఫల్యం చూపిస్తున్నాడు రోహిత్ శర్మ. ఈ విమర్శలన్నిటికీ తాజా ఇన్నింగ్స్తో, సెంచరీతో రోహిత్ శర్మ ఫుల్ స్టాప్ పెట్టాడు. అయితే ఈ తాజా సెంచరీపై స్పందించాడు మాజీ భారత కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని. రోహిత్ శర్మ చాలా అద్భుతమైన ఆటగాడు. అయితే ఏ ప్లేయర్కైనా కొన్ని నెలలు, కొద్ది రోజులు ఫామ్ లేక ఇబ్బంది పడటం సర్వసాధారణం. అయితే రోహిత్ శర్మని చాలామంది చాలా విధాలుగా అవమానించారు. తమ మాటలతో రోహిత్ శర్మని తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు రోహిత్ శర్మ మళ్ళీ గాడిలో పడి సెంచరీ నమోదు చేయడం ద్వారా తను ఎంత ప్రమాదకరమైన ఆటగాడినో మరోసారి రుజువు చేశాడు అని రోహిత్ శర్మపై పొగడ్తల వర్షం కురిపించాడు మహేంద్ర సింగ్ ధోని.